హాయ్, అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అంటే కొన్ని అనారోగ్య కారణం వల్ల నేను వీడియోలు చేయలేకపోయాను దాదాపు 10 రోజుల నుంచి. తిరిగి మళ్ళీ ఈరోజు మళ్ళీ వీడియో చేయటం జరుగుతుంది. దయచేసి ఎవరేమనుకోవద్దు. మరి ఈరోజు నేను వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, రాత్రి ఒక ఫ్యామిలీని చూశాను. ఇప్పుడు వాక్యం ప్రకారము నరుని ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్నచో 80 సంవత్సరాలు కదా. ఈ రోజుల్లో 70-80 సంవత్సరాలు కూడా బతకటం చాలా కష్టం అవుతుంది. చాలామంది మధ్యలోనే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉంటారు. యవ్వన వయసులో చాలామంది ఈ లోకాన్ని విడిచిపెట్టిపోతున్న వాళ్ళు ఉన్నారు. 40-50 సంవత్సరాల వయసులో కూడా చనిపోతున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో మనం తినే తిండి అంతా కల్తీ, కల్తీ తిండి. గతంలో స్వచ్ఛమైన ఎరువుతో పంటలు పండించేవాళ్ళు. ఇప్పుడు ఏ పంట పండించాలన్నా కెమికల్ లేనిది ఏ పంట మనం తినే అన్నం, రైస్ కాడ నుంచి ప్రతిదీ కెమికల్తోనే మరి పండిస్తున్నారు. కాబట్టి మనం తినే ప్రతి తిండి కూడా కల్తీ, పాయిజనే తింటున్నాం. మనం తెలియకుండానే స్లో పాయిజన్ మనం తింటున్నాం. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎక్కువ కాలం బతకడం కూడా కష్టమైపోతుంది. అయితే నేను చూసిన ఫ్యామిలీలో ఒక పెద్ద ఆవిడ 4 తరాలు చూసిందండి. ఆమె కూతురు, కూతురు కూతురు మనవరాలు, మనవరాలు కూతురు ముది మనవరాలు, ముది మనవరాల కూతురు, అంటే 4 తరాలు చూసిందామా. ఇప్పటికీ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. మరి ఆమె అంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏంటంటే, ఫస్ట్ నుంచి ఆమె చాలా గొప్ప ప్రార్థన పరురాలు, మంచి ప్రార్థన పరురాలు. చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్ని మరి భక్తితో, భయభక్తులతో పెంచింది. పిల్లలు కూడా ప్రార్థన జీవితం అలవాటు చేసింది. మరి ఆమె పిల్లలు కూడా, ఆమె కొడుకు ఒక మంచి స్థాయిలో ఉన్నాడు, ఒక బ్యాంక్ మేనేజర్గా ఉన్నాడు. మరి ఆయన పిల్లలు కూడా అందరూ దేవుని రక్తంలో కడగబడి బాప్తిస్వం పొంది ఉన్నారు. అందరూ దేవుని భయం కలిగి ఉన్నారు. వాళ్ళ కూతుర్లు కూడా మళ్ళీ ఒక అమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఒక అమ్మాయి డాక్టర్ చదువుతుంది, డాక్టర్ కోర్స్ చేస్తుంది. అలా అంటే పిల్లలను భక్తి క్రమంలో భయం భక్తితో పెంచటం, మంచి ప్రార్థన జీవితం కలిగి ఉండటం వల్ల మరి దేవుడు ఆమెకి మంచి ఆయుష్నిచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. కుటుంబాన్ని దేవుడు ఎంతగానో దీవించాడు. మరి ఆ కుటుంబం అంతా అంటే ఆమె పిల్లలు, ఆమె కూతురు, ఆమె కూతురు, ఆమె కూతురు, ఆమె కూతురు, అట్లా 4 తరాలు ఇప్పటికీ ఆమె చాలా ఆరోగ్యంగా ఉంది. మరి ఆ కుటుంబాన్ని ఒకసారి చూసేద్దామా? ఓకే, అందరు రెడీనా? రైట్.
హాయ్ చింతల్లి, హాయ్. ఎవరు?
మా పాప. వాళ్ళ మమ్మీని నేను.
అవునా? మరి మీ మమ్మీ ఏది?
మా మమ్మీ అదిగో వెనక వస్తుంది.
వచ్చావా? మరి మీ మమ్మీ ఏది? వెనక మాల వస్తుందా? వందనాలమ్మ. వాళ్ళ మమ్మీ నువ్వు. ఓకే, మీకు కూడా మమ్మీ ఉందా ఇంకా? మీ మమ్మీ వాళ్ళ ఇక last mummy. Okay okay okay. ఇదండి, చూశారు కదా ఫ్యామిలీని, 4 తరాలు చూసింది. ఇప్పటికి కూడా మరి ఆ పెద్దావిడ మంచి ఆరోగ్యంతో ఉంది. ఇంతకు మర్చిపోయాను, ఆ పెద్దావిడ పేరు చెప్పడం మర్చిపోయాను కదా. ఆమె పేరు ఆరే మేరమ్మ. ఆరే మేరమ్మ. ఆమె తన కొడుకు దగ్గర విజయవాడలో తన కొడుకు దగ్గర ఉంటా ఉంటుంది. వాళ్ళ కొడుకు వచ్చేసి ఆరే జోసఫ్ సుధీర్ గారు పంజాబ్ నేషనల్ బ్యాంక్లో సీనియర్ మేనేజర్గా పనిచేస్తూ ఉన్నారు. కొడుకు దగ్గర ఉంటుంది. మరి ఈరోజు వాళ్ళ కూతురు, మనవరాలు, ముది మనవరాలు, ముది మనవరాలకు వాళ్ళని చూసుకోవటానికి మరి వచ్చింది చిలకలూరుపేటకి. ప్రస్తుతానికి చిలకలూరుపేటలో ఉంది. ఈరోజు మళ్ళీ ప్రశాంతంగా మధ్యాహ్నం తర్వాత మరి తిరిగి మరి విజయవాడ మరి బయలుదేరుతుంది. మరి ఆమె క్షేమం కోసం మరి మనందరం ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే చెప్తున్నాను, ప్రార్థన ప్రార్థన, ప్రతి ఒక్కరు కంపల్సరీ ప్రార్థన చెయ్యాలి. మనం క్షేమంగా ఉండాలంటే ప్రార్థన. అనుదినం మనం పస్తులు లేకుండా 4 ఏళ్ళు మన 5 ఏళ్ళు మన నోట్లోకి పోవాలంటే ప్రార్థన. మనం మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రార్థన. మన ప్రయాణంలో క్షేమం ఉండాలంటే ప్రార్థన. ప్రతిదానికి ప్రార్థన అవసరం. మన పెద్ద మేరమ్మ గారు అనుక్షణం ప్రార్థన చేస్తూ ఉంటుంది కాబట్టి దేవుడు ఆమెకి క్షేమాన్ని ఇచ్చాడు, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడు. నా నమ్మకం ఏంటంటే 4 తరాలు కాదు, ఆమె ఇంకా 6 తరాలు చూసిద్ది. 6 తరాలు ఇంకా చూస్తానని నమ్మకం. దేవుడు అంత ఆయుష్ను ఆమెకి ఇస్తాడు, ఇవ్వాలని మనం అందరం కోరుకుందాం. Okay, praise Lord.